అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే Ugadi రోజు తీసిన వ్లాగ్ అనమాట. టైం అప్పటికే సెవెన్ అవుతుంది. ఇంకా మేమైతే సెవెన్ ఓ క్లాక్కి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. బాబునైతే మమ్మీ వాళ్ళ దగ్గర అయితే వదిలిపెట్టా. ఎందుకు అంటే ఎండ అంటే మేము వచ్చే వరకు ఆల్మోస్ట్ ట్వెల్వ్ వన్ అయిపోవచ్చు, ఎండలో ఎందుకు తిప్పడం అని చెప్పి వాడినైతే తీసుకురాలేదనమాట. సో ఏ టెంపుల్కి వెళ్తున్నాం ఏంటి అనేది మీలో ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి, లేదు అంటే నేను వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. ఇంక ఇదైతే గ్రౌండ్ అంట, ప్యారెట్ గ్రౌండ్. ఎంత మంది ఉన్నారు చూస్తున్నారా ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి. నాకు అనిపించింది మేమే ఇంత పొద్దున్న లేవమేమో, మాకు తప్పించి అందరైతే లేచేస్తున్నారు అనుకున్నాను. ఇంక ఇప్పుడిప్పుడే మనకు సన్ రైజ్ అయితే స్టార్ట్ అవుతూ ఉందన్నమాట. రోడ్డు కూడా ఎంత ఖాళీగా ఉంది చూస్తున్నారు కదా, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇట్లాంటప్పుడు. చూస్తున్నారు కదా సన్ ఇప్పుడిప్పుడే వస్తుందన్నమాట. యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే ఇంట్లో పూజ చేసేసుకొని మొత్తం దేవుడికి నైవేద్యం ఇవన్నీ వండుకున్న తర్వాతకి టెంపుల్కి వెళ్ళిపోవచ్చు అనుకున్నాను. కాకపోతే అనుకోకుండా నైట్ మా ఇంటి దగ్గర ఒక ముసలాయన అయితే చనిపోయారు. ఇంకా తనని ఈరోజు అయితే మధ్యాహ్నం కల్లా తీసుకెళ్తారనమాట. ఇంకా అలా ఉన్నప్పుడు మనం పూజలు గట్రా చెయ్యొద్దు, ఇంకా అందుకని చెప్పేసి అది వెళ్ళిపోయిన తర్వాతకి క్లీన్ చేసుకొని పూజ చేసుకోవచ్చులే అని చెప్పి గల్లీలో ఎవరు కూడా పూజ చేయలేదు. ఇంకా నేను చేయకుండా అయితే అలా ఇల్లు ఓన్లీ ఊడ్చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాతకైతే నేను పనులు చేసుకోవాలి ఇంట్లో, అలా ఉంటుంది. ఇంకా అన్నీ మేనేజ్ చేసుకోవాలి. ఇంకేమైందంటే వచ్చేలోపు ట్వెల్వ్ అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్ అయితే బాక్స్ తీసుకోకుండా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా తను వెళ్ళగానే ఫస్ట్ బాబుకి తినిపించి మా మమ్మీకి ఇచ్చేసి బట్టలు ఉతికేసాను. ఎందుకు అంటే మళ్ళీ ఒక్కరోజు ఉతక్కపోయినా నెక్స్ట్ డేకి నాకు బట్టలు ఫుల్ అయిపోతాయి. ఇంకా మధ్యలో అయితే టిఫిన్ కూడా చేసినాం అనమాట. మీలో ఎంతమందికి రోడ్ సైడ్ దొరికే టిఫిన్స్ ఇష్టమో కామెంట్ చేయండి. అంటే రోడ్ సైడ్ అంటే ఏదో బండ్ల మీద అప్పుడప్పుడు వేసి ఇచ్చేటివి కాదు, ఇంటి నుంచి చేసుకొని క్యాన్స్లో పెట్టుకొని బండి మీద అమ్ముతారు కదా, సో అవన్నమాట. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఆ టేస్ట్. ఇంకోటి మనం ఎంత తిన్నా మనకి ఎంత ఫుల్ అనిపిస్తుంది టమ్మీ, లైక్ మనం ఇంట్లో ఎలా అయితే వండుకుంటామో అలానే ఉంటాయి కదా, అందుకే నాకు ఆ ఫుడ్ అంటే చాలా ఇష్టం. నేను మ్యాక్సిమం మా హస్బెండ్కి అప్పుడప్పుడు అడుగుతాను బయటకు వెళ్ళి తినొద్దాం టిఫిన్ అని చెప్పేసి. లేదు అంటే ఇంక ఇట్లా బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ హోటల్స్లో తినకుండా రోడ్ సైడ్ టిఫిన్స్నే చూస్ చేసుకుంటాను అనమాట. ఈ సంఘి టెంపుల్కి వెళ్ళడం సెకండ్ టైం అనమాట. సంగియా సాంగియా నాకైతే అంత క్లారిటీగా అనడం రావట్లేదు, but second time. First time వెళ్ళినప్పుడు మాకు మ్యారేజ్ అవ్వలేదు ఇంకా, సో నేను మా హస్బెండే వెళ్ళాము. అది అరౌండ్ ఫైవ్ ఓ క్లాక్ అలా బయలుదేరిపోయాము మార్నింగే. లెవెన్ ట్వెల్వ్ అయిపోయింది వచ్చేసరికి. ఇంక ఈసారి అయితే సెవెన్ అయిపోయింది లేండి.
ఇంక ఇప్పుడైతే బయలుదేరాము. ఆల్మోస్ట్ మనం ఆ ఎంట్రన్స్లోకి అయితే వచ్చేసాము. మెయిన్ ఈ టెంపుల్కి రావడానికి రీజన్ ఏంటి అంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము ఇద్దరమే వెళ్ళాము. నాకు బాగా నచ్చింది అది. ఇంకా అప్పుడు రీకన్స్ట్రక్షన్ అంటే రీవర్కింగ్ ఏదో చేస్తున్నారు. సో that photos అవి ఏం సరిగ్గా దిగలేదు. ఇంక ఇప్పుడైతే మా తమ్ముడు వాళ్ళు కూడా ఉన్నారు కదా, సో మంచిగా ఫొటోస్ అవి దిగొచ్చు అని చెప్పి అయితే అలా వెళ్తున్నాము. ఇంకా మా హస్బెండ్ చూస్తున్నారు కదా, ఇట్లా అట్లా అయితే పెడుతూ ఉన్నారనమాట, వీడియో తీస్తున్నానని చెప్పి. ఇంకా వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆగాము ఏమైనా వీడియోస్ తీసుకుందామని చెప్పేసి. కానీ మళ్ళీ నేనే అన్నాను వద్దు టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాతకి దిగొచ్చులే ఇంటికి వెళ్ళేటప్పుడు అని. ఏడికైనా సరే అండి, వెళ్ళేటప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అయితే ఉండదు కదా. నాకైతే అస్సలే ఉండదు, ఎందుకో అర్థం కాదు. చాలాసార్లు గమనించాను నేను. ఇంక ఇక్కడైతే వెళ్తూ ఉన్నాము. ఇంకా బ్యాక్గ్రౌండ్లో అయితే మాట్లాడతానన్నమాట. ఇంక ఇంటికి వచ్చే వరకు ట్వెల్వ్ అయిందని చెప్పాను. బాబుని బ ఇచ్చేసి మా మమ్మీకి బట్టలు ఉతికేసాను ఫస్ట్. ఇంకా బట్టలు ఉతికిన తర్వాతకి రూమ్స్ రెండు మాప్ పెట్టేసుకొని, స్టెప్స్ అవన్నీ మాప్ పెట్టుకొని, బయట ముగ్గప్పుడు వేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయి పోలేలు అవి అయితే చేయడం స్టార్ట్ చేశాను. మెయిన్ ఉగాది అంటేనే పోలేలు చేస్తారంట, అంటే పప్పు ఉడకబెట్టి పిండి పిసికి చేస్తారు కదా, సో అవి నేనేమో చేయడం ఫస్ట్ టైము. కాకపోతే ఇంకా యూట్యూబ్లో చూసి అలా అలా చేశాను, పర్లేదు అన్నీ బాగానే కుదిరాయి. కాకపోతే వీడియో షూటింగ్ అయితే చేయలేకపోయానండి. ఎందుకు అంటే దట్టు నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను. టైం ఏమో ఫోర్ అయిపోయింది వంట స్టార్ట్ చేసేసరికి. సిక్స్ ఓ క్లాక్కి పూజ చేయాలి, పూజ అయిన తర్వాతకి మార్కెట్కి వెళ్ళాలి. పొద్దున్న నుంచి ఇంట్లో వంట చేయలేదు, వంట చేయాలి, బాబుకి ఎయిట్ ఓ క్లాక్కి లంచ్ సారీ డిన్నర్ పెట్టాలి. ఇంక ఇవన్నీ ఉండడం వల్ల షూటింగ్ అయితే కుదరలేదన్నమాట వీడియో. ఇక్కడ టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంది, మా హస్బెండ్ అయితే చూపిస్తూ ఉన్నారు. చేయి పెట్టారు కదండి, అక్కడైతే కనిపిస్తుంది చూడండి చేయి కింద. ఇంక ఇప్పుడైనా ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉందన్నమాట. సో రోడ్స్ ఫెసిలిటీ అవన్నీ బాగానే ఉన్నాయి. ఆ టెంపుల్కి రావడానికి ఏం ప్రాబ్లం లేదులేండి. One and half hour two hours journey అయితే పడుతుంది మేమున్న ప్లేస్ నుండి. ఇంకా వెళ్తూ ఉన్నాము. అలా వంటలు అవన్నీ చేసుకొని కరెక్ట్ సిక్స్ థర్టీ కల్లా దీపం అయితే పెట్టుకున్నాను ఇంట్లో. ఇంకా అదంతా అయిపోయింది. కానీ మార్కెట్కి సెవెన్ థర్టీకి ఏమో వెళ్ళానండి. ఇంటికి వచ్చేలోపు ఎయిట్ థర్టీ అయ్యింది. ఇంకా మా బాబుని మమ్మీ తీసుకొచ్చేలోపు నైన్ అయిందనమాట. ఇంకా నైన్ ఓ క్లాక్కి ఓడికి ఇంకా డిన్నర్ తినిపించి ఇంకా వాడు పడుకుంటాడేమో అని చూస్తే అస్సలు పడుకోవట్లేడండి బాబు. ఇంకా వాడిని ఆడిస్తూ పాడిస్తూ పడుకోబెడితే నేను పక్కన ఉండాలి, లేదు అంటే పడుకోడనమాట. ఇంకా అట్లా చేయడం వల్ల నాకైతే గిన్నెలు తోమేసరికి ట్వెల్వ్ అయిపోయింది నైట్. మా హస్బెండే వచ్చారనమాట. అంటే ఫస్ట్ ఈ రూట్ కాదు అనుకున్నాము, సో మళ్ళీ కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాతకి మళ్ళీ అయితే రూట్కి వచ్చాము. సో టెంపుల్ అందరు గుర్తుపట్టే ఉంటారు, సాంగి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట.
ఇది మనకు వచ్చేసి ఎంట్రన్స్. ఫస్ట్ మేము వచ్చాము అని చెప్పాను కదా, అప్పుడు ఇదంతా కన్స్ట్రక్షన్లోనే ఉంది, ఇంతలా నీట్గా అయితే లేదు. బట్ ఇప్పుడు బాగు చేశారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మీకు కమాన్ కనిపిస్తుంది కదా, అదైతే ఉండింది. బట్ ఈ అవుట్లైన్స్ ఇవన్నీ గోడలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇదంతా అయితే కన్స్ట్రక్షన్ అవుతూ ఉండే అన్నమాట. ఇంక ఇక్కడ కొందరైతే పార్కింగ్కి బైక్ ఆడబెట్టేసి ఇదంతా కూడా నడుస్తూ వస్తున్నారు. ఇంక ఇక్కడ మనకి టికెట్ అయితే తీసుకోవాలి, పార్కింగ్ టికెట్. ఒక్క బైక్ ఫిఫ్టీ రూపీస్ అంట. నేను రెండు కలిపి ఫిఫ్టీ అనుకున్నాను, బట్ ఒక్కటి ఫిఫ్టీ, మళ్ళీ క్యాష్ లేదు వాళ్ళ దగ్గర, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్సే. ఇంక ఇక్కడ పైకి అయితే వెళ్ళాలి, మనం స్టెప్స్ కూడా ఎక్కొచ్చు అని చెప్పాను కదా, కానీ మేమైతే స్టెప్స్ ఏమి ఎక్కలేదన్నమాట. అంటే మళ్ళీ బండి అక్కడ పెట్టి స్టెప్స్ ఎక్కడం ఎందుకులే అని చెప్పేసి డైరెక్ట్ బండి మీదనే అయితే వెళ్తున్నాం. ఫస్ట్ స్టెప్సే ఎక్కుదాం అనుకున్నాము, కానీ మళ్ళీ ఎందుకు అని చెప్పేసి అయితే బండి మీదే వెళ్తూ ఉన్నాం అనమాట. అంటే మళ్ళీ రిటర్న్ అయ్యే వరకు టైం ఎంత అవుతుందో అని భయపడ్డాము. అంటే మళ్ళీ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోవాలి ట్వెల్వ్ ఓ క్లాక్కి, సో అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడైతే ఇది ఎక్కేస్తే మనకి రౌండ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. బట్ లొకేషన్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి నిజంగా. ప్రతి wedding shoots, pre wedding shoots ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మేము వెళ్ళిన టైంకి కూడా ఇక్కడ ఒక ప్రీ వెడ్డింగ్ షూట్ అనుకుంటా, మరి వాళ్ళు ఇద్దరు ఉన్నారు, అదే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. అండ్ వాళ్ళతో వచ్చిన వాళ్ళైతే ఎవ్వరు లేరండి, ఒక చిన్న అతనే కెమెరా పట్టుకొని తీస్తున్నాడు, ఒక అమ్మాయి ఉంది అంతే. మరి ఏంటో మనకు తెలీదు. బట్ టెంపుల్ దగ్గర వీడియోస్ ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారనమాట. చూడండి లొకేషన్ ఎంత బాగుంది కదా. ఎంతమంది టెంపుల్కి వెళ్ళారనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా బండి అయితే అక్కడ పార్క్ చేసేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడ మనం స్టెప్స్ ఎక్కి వస్తే ఎక్కడికి వస్తాము అనేది అయితే మీకు చూపిస్తాను.
మనకు అసలే ఎక్కడికన్నా వెళ్తే వీడియో తీయాలంటే చాలా సిగ్గు. కాకపోతే ఇంక ఈ మధ్య అయితే అవన్నీ పక్కన పెట్టి వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాను. ఇక్కడ కూడా చాలా మట్టుకి షూట్ చేయాలనే ట్రై చేశానండి. కాకపోతే ఎక్కడెక్కడైతే మనకు గుళ్ళు ఉన్నాయో అక్కడ వీడియో తీయనియరనమాట. అంటే అక్కడ రాసి కూడా ఉంది. అయినా నేను తీసిన అనుకోండి ఫోన్ గిన లాక్కుంటే అంతమందిలో గలీజ్ ఉంటుందని చెప్పి నేనైతే తీయలేదు. ఇంకా లోపలికి వెళ్ళి అన్ని దేవుళ్ళనైతే మొక్కేసుకున్నాము. జనం ఎక్కువ ఉన్నా మనకి ఎక్కువగా ఏమంటారు హడావిడి ఇలాంటివి ఏముండవు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ టెంపుల్ అయితే నాకు. ఇంకా మొత్తం అయితే ఒకసారి చూపిస్తున్నాను. పబ్లిక్ కూడా అప్పుడప్పుడు స్టార్ట్ అవుతూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ దిగేసి నేను మా హస్బెండ్ అయితే కూర్చున్నాము. ఇంకా మా తమ్ముడు వాళ్ళైతే దిగుతూ ఉన్నారు. ఇదైతే లోపలికి ఎంట్రన్స్. అండ్ స్టెప్స్ ఎక్కువ వస్తే అయితే మనం ఈ వేలో అయితే వస్తాము. ఎక్కువసేపు అయితే ఏమి ఉండలేదు టెంపుల్లో, ఎందుకు అంటే మళ్ళీ మధ్య దారిలో లొకేషన్ బాగుంది కదా, అక్కడ ఏమైనా వీడియో షూట్ చేసుకుందాం అన్నట్టు రిటర్న్ అయిపోయాము. సో ఇదైతే ఇంటికి వెళ్ళేటప్పుడు అనమాట. దారిలో కొన్ని వీడియో క్లిప్స్ కూడా తీసుకున్నాము. అవి మీకు షార్ట్స్లో అయితే పోస్ట్ చేస్తాను, వాటిని ఎడిట్ చేయలేదు ఇంకా. సో సాంగ్స్ పెట్టి పోస్ట్ చేస్తాను, చూడండి తప్పకుండా. ఇంకా ఈ వీడియో అయితే ఇదండి. ఉగాదిని మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం టెంపుల్కి వెళ్ళి. ఇంకా వంటలు ఇవన్నీ అయితే తీయడం కుదరలేదు. ఇంకా మధ్యరాలో డి డిమార్ట్లో అయితే మా బాబుకి షూ తీసుకున్నాము. మా జానీకి వాళ్ళ మమ్మీ తెచ్చారనమాట ఇట్లా లైట్స్ ఉన్న శాండిల్స్. వీడు తెగిష్టపడ్డాడు, వాడు కాలు పట్టుకొని ఆడేస్తున్నాడు. సో వాడికి సర్ప్రైజ్ ఇద్దామని ఇట్లా షూస్ అండ్ ఒక షర్ట్ అయితే తీసుకున్నాం. ఇదండి video. Bye bye, love you.